నమస్తే, నా పేరు కోపల్లి ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు తెలంగాణలో హాట్ టాపిక్ ఏమిటంటే, బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించేందుకు ప్రభుత్వం జారీ చేయబోతున్న ఆర్డినెన్స్. ఈ ఆర్డినెన్సు ప్రకటన ఎలా అయిందంటే, ఒక విధంగా Revanth Reddy మాస్టర్ స్ట్రోక్ లాగా తగిలింది ప్రతిపక్షాలకు. మాస్టర్ స్ట్రోక్ అంటే క్రికెట్తో బాగా పరిచయం ఉన్న వాళ్ళకందరికీ తెలుసు. బౌలర్ వేసినటువంటి ఒక బంతిని 4 కానీ 6 కానీ కొట్టడాన్ని మాస్టర్ స్ట్రోక్ అంటారు. అంటే ఒక రకంగా స్ట్రైట్ డ్రైవ్ లాగా. ఇప్పుడు రేవంత్ చేసింది ఆర్డినెన్స్ అన్నది ప్రతిపక్షాల విషయంలో మాస్టర్ స్ట్రోక్ లాగానే తగిలింది. ఎందుకంటే ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇష్యూ చేయబోతోందని చెప్పి 3 రోజులైనా ఇప్పటి వరకు ప్రతిపక్షాలు అంటే బీఆర్ఎస్, బీజేపీల నుంచి నోట మాట లేదు. వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కావటం లేదు. వాళ్ళు ఆర్డినెన్స్ను సమర్థిస్తే కాంగ్రెస్ పార్టీని సమర్థించినట్లు అవుతుంది, వ్యతిరేకిస్తే బీసీలను వ్యతిరేకించినట్లు అవుతుంది. అందుకని ఏం చేయాలో, ఎలా రెస్పాండ్ అవ్వాలో కూడా అర్థం కాక వాళ్ళలో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది ఒక పార్శ్వం. ఇక రెండో పాయింట్ ఏమిటంటే, ఇదే విషయంలో అంటే ఆర్డినెన్స్ జారీ చేసే విషయంలోనే రేవంత్ రెడ్డిలో కేసుల భయం పెరిగిపోతుంది. ఈ రెండింటిని చెప్పే ముందు మొదటి విషయం ఏంటంటే, మాస్టర్ స్ట్రోక్ గురించి కాసేపు వివరిస్తాను నేను. ఈ బీసీలకు 42% రిజర్వేషన్ అన్నది ఎప్పటి నుంచో నలుగుతున్నది. దీనికోసమని ప్రత్యేకంగా అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ సంతకం ద్వారా ఢిల్లీకి పంపించాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అయితే అక్కడ పెండింగ్లో ఉంది. అందుకని ఏం చేశారు, ఎట్లయినా సరే స్థానిక సంస్థల ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసమని సడన్గా ఆర్డినెన్స్ అన్న ఇష్యూని పైకి తీసుకొచ్చాడు రేవంత్. ఆర్డినెన్స్ ద్వారా 42% రిజర్వేషన్ కల్పించటం అన్నటువంటి ప్రభుత్వ ఎత్తును ప్రతిపక్షాలు ఊహించలేదు. దాంతో ఇప్పుడు రెండు పార్టీలు అంటే ప్రధానంగా మనకు తెలంగాణలో ప్రతిపక్షాలు అంటే బీజేపీ, బీఆర్ఎస్ఏ. ఈ రెండు పార్టీలు నానా అవస్థలు పడుతున్నాయి. దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలియక, ఎలా తిప్పికొట్టాలో తెలియక. సో ఈ విషయం ఇక్కడ పక్కన పెడితే, ఇక రేవంత్ రెడ్డి కేసులకు సంబంధించి ఇంకొక విషయం ఉంది. అదేమిటంటే, ఈ ఆర్డినెన్స్ను ఎవరైనా కోర్టులో కనుక ఛాలెంజ్ చేస్తే ఈ ఆర్డినెన్సు అమలు కాదు. ఎందుకు అమలు కాదంటే, ఇది వరకు సుప్రీంకోర్టు చెప్పినటువంటి రిజర్వేషన్లు మొత్తం కలిపి 50% దాటకూడదు. అయితే ఇప్పుడు ఎస్సీలకు 18% ఉంది, ఎస్టీలకు 10% ఉంది, బీసీలకు 22% ఉంది. ఈ మూడు కేటగిరీలకి కలిపితే 50% సరిపోతుంది. కాబట్టి ఎలాంటి పేచీ లేకుండా ఉంది. అయితే బీసీలటువంటి 22%కి అదనంగా 20% కలిపి మొత్తాన్ని 42%గా చేయాలన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వ నిర్ణయం. 20% అదనంగా కలిస్తే ఏమవుతుందంటే మొత్తం రిజర్వేషన్లు 70%కి చేరుకుంటాయి.
మరి సుప్రీంకోర్టు నిర్ణయం ప్రకారం ఇదివరకు ఇచ్చిన తీర్పు ప్రకారం 50% మించకూడదు కదా. మరి మించిన 20% రిజర్వేషన్ను ప్రభుత్వం ఎలా అమలు చేయగలుగుతుంది? ఎవరైనా గనక కోర్టులో ఛాలెంజ్ చేస్తే ఖచ్చితంగా ఆర్డినెన్స్ చెల్లుబాటు జరగదు. ఈ విషయం రేవంత్ రెడ్డితో పాటు కుల సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు అందరికీ తెలుసు. అయితే బీసీలను ఎక్కడ వ్యతిరేకం చేసుకుంటే ఇబ్బంది అవుతుందో అన్న ఒకే ఒక భయంతో ప్రతిపక్షాలు బహిరంగంగా మాట్లాడలేకపోతున్నాయి. దీన్ని సాకుగా తీసుకుని Revanth Reddy ఆర్డినెన్స్ అన్న విషయాన్ని బయటకు తీసుకొచ్చాడు. అందుకనే బీసీ సంఘం, జాతీయ సంక్షేమ సంఘం, బీజేపీ రాజ్యసభ ఎంపీ కృష్ణయ్య తదితరులతో Revanth Reddy మాట్లాడుతూ ఏం చెప్పాడంటే, ఆర్డినెన్స్కు వ్యతిరేకంగా ఎవరు కూడా కోర్టుల్లో కేసులు వేయకుండా చూడమన్నాడు. ఇది ఎలా సాధ్యమవుతుంది? కోర్టుల్లో కేసు వేయదలుచుకున్న వాళ్ళు Revanth Reddy ప్రభుత్వానికో లేకపోతే కృష్ణయ్యకో బీసీ సంఘాలకో చెప్పి వేస్తారా? వెయ్యరు కదా. వాళ్ళు వేయదలుచుకున్న కేసులు వాళ్ళు వేసేస్తారు సింపుల్గా. అప్పుడు ఏమవుతుంది? కోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి నోటీస్ జారీ చేస్తుంది. 70% రిజర్వేషన్ ఎలా అమలు చేస్తారు, సుప్రీంకోర్టు తీర్పు వ్యతిరేకం కదా అనేది. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది? ఏమీ చెప్పలేదు. ఎందుకంటే కోర్టు తీర్పు ఉన్నప్పుడు తను తను సమర్థించుకునే అవకాశం లేదు. పైగా ఈ బిల్లు ఒకటి ఆల్రెడీ రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉంది. ఏది? ఇదే 42% రిజర్వేషన్ అంశమే. ఒకవైపు బిల్లు రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉండగా రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ ఎలా తీసుకొచ్చేస్తుంది ఆగమేఘాల మీద? ఇదొక కీలకమైన పాయింట్. ఈ రెండు కూడా కోర్టులో నిలబడాలి అంటే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏమి చేయాలి? ఏమీ చేయలేదు. ఆర్డినెన్స్ వీగిపోతుంది. అందుకనే Revanth Reddy ఏం చెప్తున్నాడు, బీసీ సంఘాల నేతలందరికీ ఎవరు కూడా కోర్టుల్లో కేసులు వేయకుండా ప్రభుత్వ నిర్ణయాలను ఛాలెంజ్ చేయకుండా చూసుకోమంటున్నాడు. ఇది నిజంగా వాళ్ళ చేతుల్లో ఏముంటుంది? ఏముండదు. కాబట్టి దీని మీద తొందరలో, అంటే బహుశా ఆర్డినెన్సు సోమ, మంగళ, బుధ ఇట్లా ఒక 3-4 రోజుల లోపలే వెలువడే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. ఆర్డినెన్స్ వెలువడిన తర్వాత అందులో ఉన్నటువంటి అంశాలు ఏమిటో చూసుకుని ఆ తర్వాత జరగబోయే పరిణామాలు చాలా కీలకంగా ఉంటాయి. Thank you.